ప్రజలకు సురక్షిత మంచినీరు అందించడమే తన మొదటి లక్ష్యమని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పేర్కొన్నారు దాదాపు రెండు మండలాల పరిధిలోని గ్రామాలకు త్రాగునీరు సరఫరా చేసే ముంగుండా లోని మంచినీటి సరఫరా కేంద్రంలో ఫిల్టర్లను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాల్లో తిరుగుతున్న సమయంలో ప్రజలు మహిళలు నా దృష్టికి తీసుకువచ్చిన సమస్యల్లో ప్రధాన సమస్య మంచినీటి సమస్య దీని పరిష్కారానికై గెలిచిన పది రోజుల్లోనే అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు అందులో భాగంగానే ముంగండ మంచినీటి సరఫరా కేంద్రానికి అదనపు ఫిల్టర్స్ ఏర్పాటుకు నిధులు మంజూరు చేయించాలని రానున్న రోజుల్లో త్రాగునీటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారి సహకరించి శాశ్వత పరిష్కారానికి మరిన్ని నిధులు రాబడతానని తెలిపారు వెంటనే నిధులు మంజూరు చేసి కొత్త ఫిల్టర్ వేసేందుకు కృషి చేసిన పి గన్నవరం శాసనసభ్యులు వారికి రెండు మండలాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు రాబోయే రోజుల్లో జల జీవన మెషిన్ ద్వారా ఇంటింటికి కుళాయి వేసేందుకు ఈ ఫిల్టర్ ఉపయోగపడుతుందన్నారు ఏదైతే ఏర్పాటు చేశారో దానికి రూమ్ పొజిషన్ జరిగింది ఇది గతంలో టూ ఈ రోడ్ వాటర్ సప్లై గురించి అర్థం జరిగింది ఈ క్రమంలో దీన్ని ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ అండ్ ఎలెక్ట్రికల్ మైక్రో ఫిల్టర్ అనే ఈ రెండు ఆల ద్వారా ఈ వాటర్ని వచ్చేటటువంటి వాటర్ని శుద్ధి చేసి దాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి సప్లై చేయడం జరుగుతుంది అయితే ఈ ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ కానీ ఎలెక్టల్ మైక్రో ఫిల్టర్ కానీ ఏవైనా సరే సరైనటువంటి సూచన ప్రకారం చేసి వాటిల్ని ఎప్పటికప్పుడు అంటే వన్ ఇయర్ ఇయర్కో లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్కో వాటిని మరలా అది చేసి అవి సరిగ్గా పని చేస్తున్నాయి లేదా వాటిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నదనేది చూసుకొని చేస్తేనే ఈ యొక్క పథకం ఈ యొక్క అమలు అమలవుతూ ఉంటుంది లేదంటే ఏమవుతుందంటే మధ్యలో ఏదో ఆ డిమాండ్స్ ఏవైతే డిమాండ్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది లేదంటే కూడా వాళ్ళకి కొన్ని అంటే వార్నింగ్ టెన్ చెప్పుకోవడం జరిగింది మీరు ఒకవేళ తగిన సమయంలో మీరు ఇచ్చినటువంటి ఆమీలు పూర్తి చేయకపోతే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలు తినబడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది కొంచెం దాన్ని కూడా జరిగింది ఎక్కువ ఫిల్టర్ గురించి నమస్కారం అండి నా పేరు కళ్యాణ్ చక్రవర్తి పి గనవర మండలం ఆర్డబ్ల్యూస్ చేయినండి నేను ఇప్పుడు మన పీ గనవర మండలం ఉన్నటువంటి ముంగండ సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా ప్రతిరోజు పది గ్రామాలకి సుమారు నలభై వేల మంది జనా జనాభాకి ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుంది ప్రస్తుతం ఇక్కడ టూ ఎమ్మెల్డీ ఆర్ఎస్ఎఫ్ అనేది ఫిల్టరేషన్ యూనిట్ ఉండడం జరిగిందండి దీని ద్వారా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి పదిహేడు ఓహెచ్ఎస్ఆర్స్కి ప్రతిరోజు సుమారుగా పదమూడు లక్షల మంచి నీరు సదుపాయం ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుందండి అయితే మనకు వచ్చే ఫిల్టరేషన్ కెపాసిటీ కూడా పదమూడు లక్షలు అవడం బయట ఉన్నటువంటి ట్యాంకుల కెపాసిటీ కూడా పదమూడు లక్షలు అవడం వల్ల ప్రతిరోజు కూడా ఏదో ఒక వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి షార్టేజ్ మనకి ఫిర్యాదు రూపం అందడం జరిగింది ట్యాంక్ ఫుల్ అవ్వలేదని